ఈనాటి సన్మాన గ్రహీత నరసింహస్వామి సార్ గురించి అందరు చాలా అద్భుతంగా చెప్పారు. కానీ ఆయన చాలా డేంజర్ క్యాండిడేట్ అని నేను చెప్తున్నా. ఇందులో ఎవరైనా ఆ అనుమానం ఉంటే నాకు చెప్పండి, క్లారిటీ చేస్తా. చాలా చిన్నగా ఉన్నాడు కానీ చాలా చాలా డేంజర్ సార్. ఆయన ఏదైనా అనుకుంటే చేసేస్తాడు. ఆయన అనుకున్నాడు అంటే అది మళ్ళీ సెట్ బ్యాక్ గాడుగా సార్. నాకు తెలిసి అనుభవం కూడా చెప్తున్నా. ఎందుకంటే ఎస్సీగా ఆయన దగ్గర నేను పనిచేసిన తర్వాత సీగా. కానీ ఒక్కటి అద్భుతమైన గుణం ఏంటిదంటే ఆయన ఆఫీసర్గా ఎవడు పోయినా ఛాయ్ తాగుతావా కాఫీ తాగుతావా అని అడుగుతాడు ఆయన. ఏ ఆఫీసర్ అడగకపోయినా కానీ నా ఎక్స్పీరియన్స్లో నా ఎలక్ట్రిసిటీ జీవితంలో అంతవంటి ఆఫీసర్ నేను చూడలే. ఫస్ట్ పోగానే మోజస్ మనం ఏం తాగుదాం, ఛాయ్ తాగుదామా కాఫీ తాగుదామా అంటాడా సార్. అంటే అంత హంబుల్ అండ్ రెస్పెక్ట్ మ్యాన్. ఇటువంటి ఆఫీసర్లు మనం వెళ్ళిపోతున్నారంటే చాలా బాధాకరమైన విషయం. యా సార్, మీరు ఎక్కడ పోరు, మీరు ఎందుకంటే చాలా పవర్ఫుల్ మనిషి, అద్భుతమైన గుణం గలవారు కాబట్టి మీరు ముసల్తనం మీకు రాదు, అది నాకు తెలుసు. ముసల్తనం అంటూ మీకు రాదు, నాకు తెలుసు అది. కాబట్టి ఎట్లా స్మార్ట్ ఎట్లున్నాడు సార్, సూటు గీటేసి బ్లెజర్ వేసి ఎట్లా ఒబామా తమ్ముడు లెక్క లేడు, మళ్ళీ అద్భుతంగా ఉంటాడు సార్. కాబట్టి సార్ ఎప్పటికీ ఆరోగ్యాల గురించి మనం అడిగే బాధ్యత లేదు, మేడం చూసుకుంటుంది. మేడంకి నమస్తే చెప్తానా, మేడం గారు మీరు చూసుకుంటారు, మేము చెప్పేది ఏముండదు. ఎందుకంటే సారు ఇంకోటి ఏంటంటే చిన్న విషయం ఏంటంటే మా కుల సంఘాల్లో ఒక చీఫ్ ఇంజనీర్ క్యాడర్లో రిటైర్డ్ అయిందంటే మేము చాలా గర్వపడవలసిన విషయం ఇది. ఈ అందరు సభాముఖం చెప్తున్నా, మా వ్యవస్థ లోపల ఒక చీఫ్ ఇంజనీర్ క్యాడర్లో ఒక ఆఫీసర్గా రిటైర్డ్ అయ్యి అద్భుతమైన ఆలోచన విధానంతో కలిగిన వ్యక్తి మా నరసింహస్వామి గారికి.